చాలామంది ఇప్పుడు ఫేస్ అయ్యేది, ఇప్పుడు నాకు లాస్ట్ వీక్ చేసుకుని నాకు సన్లైట్ డెఫిషియన్సీ ఉంది.
D.
Vitamin D. ఇండియాలో సన్లైట్ డెఫిషియన్సీ అనేది మన ఒక జోక్. అంటే అంత సన్ రిచ్ కంట్రీలో మనం సన్ని మనం ఉండి కూడా తీసుకోలేకపోతున్నాం. Fundamental source of whole life for on the earth is sun. So believe it and expose to yourself to sun. Face వరకు కావాలంటే మీరు సన్ స్క్రీన్ రాసుకోండి. మీకు సెన్సిటివ్ అయితే let your body expose to sun, ఏమీ కాదు.
అండ్ మీరు ఇప్పుడు ఫేస్కి సన్ లోషన్ అని చెప్పారు. దీంట్లో కూడా SPA++, 30++ ఇవేంటి సార్ అసలు?
బ్యారియర్ పెంచడానికి. మీరు బాగా ఆస్ట్రేలియా వెళ్తున్నారు, సన్ చాలా ఎక్కువ ఉంటుంది, హిల్ రీజన్లో వెళ్తున్నారు, కొంచెం షీల్డ్ పెట్టుకోవడం ఎక్కువ, ఎక్స్ట్రా స్ట్రెంగ్త్ పెట్టుకోవడం.
బట్ ఇండియాలో కూడా ఏదన్నా కొంటుంటే చాలు వెంటనే వస్తుంది, ఏ ఎస్పీఏ ఇంత ఉండాలి, నువ్వు తప్పు కొన్నావు, నీకు ఎఫెక్ట్ అవుతుంది.
సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అంటే ఏముండదు, మనకు నలుపు ఉన్న వాళ్ళకి సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ తక్కువ పడుతుంది. ఎందుకంటే మీకు న్యాచురల్గా మీ మెలనిన్ ప్రొటెక్ట్ చేస్తుంది. ఫేర్ ఉన్న వాళ్ళు కొంచెం హై సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్. దాంట్లో కూడా ఫిజికల్ సన్ స్క్రీన్స్ అని, కెమికల్ సన్ స్క్రీన్స్ అని చాలా ఉంటాయి. ఒక్కసారి మీకు అది డెర్మటాలజిస్ట్తో కన్సల్ట్ అయ్యి వన్ టైం అయితే కనీసం ఏది సూట్ అవుతుందో చూసుకుని వెళ్ళండి. కొన్ని అందులో వాటర్ ప్రూఫ్ ఉంటాయి, కొన్ని వాటర్ ప్రూఫ్ ఉండవు. బాడీ సన్ స్క్రీన్స్ ఉంటాయి. ఎప్పుడైనా మీరు హాలిడేకి వెళ్ళి డే అంతా కనుకుంటే అప్పుడు కొంచెం బాడీ వాడవచ్చు, అదర్వైజ్ ఫేస్ ఒక్కటి సరిపోతుంది. Rest of the body expose అవ్వడమే మంచిది.